God is my helper.
ఇదిగో దేవుడే నా సహాయకుడు,
The Lord is the upholder of my life.
ప్రభువే నా యొక్క ప్రాణమును ఆదరించువాడు.
In the Tamil Bible, it says, God is my helper,
Tamil Bible అనువాదములో దేవుడే నాకు సహాయకుడు,
and He is with those who help me in my life.
నా జీవితములో నాకు సహాయము చేయు వారితో కూడా ఆయన ఉండును అని వ్రాయబడి ఉన్నది.
Yes, the Lord will help you.
అవును, ప్రభువు మీకు సహాయం చేస్తారు.
And the Lord will also help those who help you.
అలాగే మీకు సహాయం చేసే వారికి కూడా దేవుడు సహాయం చేస్తారు.
He will be with them.
ఆయన వారితో కూడా ఉంటారు.
Your parents, your children, your spouse, and those who work with you,
మీ యొక్క తల్లిదండ్రులు, మీ యొక్క బిడ్డలు, మీ జీవిత భాగస్వామి, అలాగే మీతో కూడా పనిచేస్తున్నవారు,
those who help you by giving you orders,
మీకు ఆర్డర్లు ఇవ్వడం ద్వారా మీకు సహాయం చేసేవారు,
those who help you with the finances.
ఆర్థిక విషయాల్లో మీకు సహకరించేవారు,
They are God's angels chosen to help you.
మీకు సహాయము చేయ నిమిత్తం వారు దేవుని ద్వారా ఏర్పరచబడి ఉన్న దూతలై ఉన్నారు.
You may wonder, I am not able to help them.
మీరు ఆశ్చర్యపడవచ్చు, నేను వారికి సహాయం చేయలేకపోతున్నానే.
God will help them.
దేవుడు వారికి సహాయం చేస్తారు.
God will be with them.
దేవుడు వారితో కూడా ఉంటారు.
God will be the upholder of their life and bless them.
దేవుడే వారి జీవితాన్ని చేపట్టి వారిని ఆశీర్వదిస్తారు.
Let not your heart be troubled.
మీ హృదయాన్ని కలవరం చెందనివ్వకండి.
Even today, you are a Jesus Calls partner who upholds the lives of millions of people through Jesus Calls ministry, through your offering.
ఈ రోజున కూడా యేసు పిలుచున్నాడు పరిచర్య ద్వారా మీరు సమర్పిస్తున్న కానుకల ద్వారా లక్షలాది మంది ప్రజల జీవితాలను మీరు పైకెత్తి చేపట్టుకుంటున్న వారిగా ఉన్నారు.
Yes, you are helping millions of people.
అవును, మీరు లక్షలాది మంది ప్రజలకు సహాయం చేయిచూ ఉన్నారు.
The Lord will uphold your life.
ప్రభు మీ జీవితాన్ని కూడా పైకెత్తి పట్టుకుంటారు.
The Lord will help you.
ప్రభు మీకు సహాయం చేస్తారు.
The Lord will bless you.
ప్రభు మిమ్మును ఆశీర్వదిస్తారు.
A dear sister called Daisy Rani.
ఒక ప్రియమైన సహోదరి పేరు డైసీ రాణి.
She is a headmistress
వారు ప్రధాన అధ్యాపకురాలుగా ఉన్నారు.
and she has been a partner with Jesus Calls ministry for twenty years.
ఇరవై సంవత్సరాలుగా యేసు పిలుచున్నాడు పరిచర్యతో భాగస్థులుగా ఉన్నారు.
Family Blessing Plan partner.
కుటుంబ ఆశీర్వాద ప్రణాళికలో సభ్యులుగా ఉన్నారు.
Son is a young partner.
కుమారుడు యవ్వన భాగస్థుల ప్రణాళికలో ఉన్నారు.
Son is studying in Karunya University.
కుమారుడు కారుణ్య విశ్వవిద్యాలయంలో విద్యాభ్యాసం చేస్తున్నారు.
But suddenly somebody did witchcraft against her
అయితే అకస్మాత్తుగా ఎవరో వారికి విరోధంగా చేతబడి చేశారు.
and it affected her.
అది ఆమెను ప్రభావితం చేసింది.
She was in great fear,
ఆమె గొప్ప భయముతో ఉండిపోయారు.
tremendous fear.
ప్రచండమైన భయం వచ్చేసింది.
And she became sick also.
ఆమె రోగి కూడా అయిపోయారు.
And a voice would come to her every day
ప్రతిరోజు ఒక స్వరం ఆమె దగ్గరకు వస్తుండేది.
saying, You are useless.
నీవు ఎందుకు పనికిరావని చెప్తుండేది.
You have no strength.
నీకు బలమే లేదు, నీవు ఓటమి పాలవుతావు, నీ ఆరోగ్యం కూడా పతనమవుతుంది,
You will fail. Your health will fail. And you will not be able to go to work.
నీవు పని చేయడానికి వెళ్ళలేవు.
This was coming again and again and troubling her.
ఇది మరలా మరలా ఆమె యొద్దకు వచ్చి ఆమెను కలతకు గురి చేస్తోంది.
At that time, she had to come to Karunya University to leave her son in the hostel after the holidays.
అటువంటి సమయంలోనే సెలవుల తరువాత తన కుమారుణ్ణి కారుణ్య హాస్టల్లో విడిచిపెట్టడం కోసం ఆమె రావలసి వచ్చింది.
When she came there, she heard that myself and my beloved wife Evangeline were praying for people at Bethesda Prayer Center.
ఆమె అక్కడికి వచ్చినప్పుడు నేను నా ప్రియ సతీమణి ఇవాంజలిన్ గారు బెతెస్దా ప్రార్థనా కేంద్రంలో ప్రజల కోసం ప్రార్థిస్తున్న సంగతి విన్నారు.
Karunya University is in Coimbatore,
కారుణ్య విశ్వవిద్యాలయం కోయంబత్తూరులో ఉంది.
and Bethesda is next to the Karunya University.
Bethesda కారుణ్య విశ్వవిద్యాలయం ప్రక్కనే ఉంటుంది.
It's a beautiful prayer center
అది సౌందర్యవంతమైన ప్రార్థనా కేంద్రం.
where people can come from all over India, stay there and enjoy the power of God in the prayer facilities there.
భారతదేశం అందంతటి నుండి ప్రజలు అక్కడికి వచ్చి ప్రార్థనా సౌలభ్యాలు వినియోగించుకుని అక్కడ ఉండి ప్రార్థన చేసుకోవచ్చు.
And Daisy Rani came running to the prayer dome there.
Daisy రాణి అక్కడ ఉన్న prayer డోమ్ దగ్గరకు పరిగెట్టుకుంటూ వచ్చారు.
And as I laid my hands upon her, along with my wife Evangeline,
నేను నా యొక్క సతీమణి ఇవాంజలిన్ గారితో కలిసి ఆమె మీద చేతులుంచి ఉండగా
I said, this old fear, let it come out of her.
నేను చెప్పాను, ఈ పాత భయము పెరిగితనం ఆమె నుంచి బయటికి రావాలి.
And I said, Lord Jesus, release her.
ప్రభు అయిన యేసయ్య వారికి విడుదల ఇవ్వండి అని చెప్పాను.
Give her total release.
సంపూర్ణమైన విడుదల అనుగ్రహించండి.
Sister Evangeline also prayed, let the fear spirit leave her.
సహోదరి ఇవాంజలిన్ కూడా ఈమెలో నుంచి పిరికితనం, భయము కలిగించి ఆత్మ వెళ్ళిపోవాలని ప్రార్థించారు.
And Daisy Rani felt a total release immediately.
Daisy రాణికి వెంటనే పరిపూర్ణమైన విడుదల అనుభూతి కలిగింది.
A divine peace came into her heart.
దైవీకమైన శాంతి తన హృదయంలోనికి వచ్చి ఉన్నది.
The demonic fear spirits left her totally.
భయమును కలిగించు దురాత్మ సంబంధమైన శక్తులు ఆమెను పూర్తిగా విడిచిపెట్టాయి.
She was free.
ఆమె విడుదల పొందారు.
Great peace came.
గొప్ప శాంతి వచ్చేసింది.
And the shivering in her body left her.
ఆమె దేహంలో ఉన్న వణుకంతా కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
And she became a new person, very strong to go back to work.
తిరిగి మరలా వెళ్ళి పని చేసుకోవడానికి సంబంధించిన బలమైన క్రొత్త వ్యక్తిగా ఆమె తిరిగి వెళ్ళడం జరిగింది.
What a God we have.
ఎటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నామో కదా.
You may be a partner with Jesus.
మీరు యేసుతో కూడా భాగస్థులై ఉండవచ్చును.
Jesus will help you.
యేసు మీకు సహాయం చేస్తారు.
He will be your helper.
ఆయన మీకు సహాయకునిగా ఉంటారు.
He will drive out the devils
ఆయన దురాత్మలను తోలివేస్తారు.
and keep you in his bosom.
మిమ్మును తన యొక్క ఛాతికి చేరువగా ఉంచుతారు.
Let me pray for you right now.
ఇప్పుడే నేను మీకోసం ప్రార్థించనివ్వండి.
And now, you spirit of fear, Leave everyone whom you have afflicted.
భయముతో బాధిస్తూ చెరపట్టి ఉన్న పిరికితనాన్ని కలిగించే ఆత్మ ఇప్పుడే బయటకు రావాలి.
Come out in the name of Jesus.
యేసు నామములో బయటకు రావాలి.
Lord, Holy Spirit,
ప్రభువా, పరిశుద్ధ ఆత్మ, మీ ఆత్మ చేత వారిని మీరు నింపండి.
fill them with thy Spirit. Let them be free.
వారు విడుదల పొందాలి ప్రభువా.
Let them feel your strength coming into them.
మీ యొక్క బలము వారిలోనికి వస్తున్న అనుభూతి వారికి కలగాలి.
The joy of the Holy Spirit,
పరిశుద్ధ ఆత్మ యందలి ఆనందము,
the peace of God,
దేవుని యొక్క శాంతి సమాధానము
rest in their spirit, Lord.
వారి ఆత్మలో విశ్రమించునుగాక.
Thank you for releasing them.
వారికి విడుదల ఇస్తున్నందుకై వందనములు.
Thank you for strengthening them.
వారిని బలపరచుచున్నందుకై వందనములు.
Let the fear stop.
భయము ఆగిపోవాలి.
Let the shaking in their body stop in Jesus' name.
వారి దేహము వణకటం అనేది ఇప్పుడే యేసునామములో ఆగిపోవాలి.
Let them have divine peace.
వారు దైవికమైన శాంతిని కలిగి ఉండాలి.
And only the Holy Spirit.
కేవలం పరిశుద్ధాత్మ మాత్రమే.
Whatever they do, let it prosper.
వారు చేయనిదంతయు కూడా వర్ధిల్లింప చేయండి.
Let them have no headaches hereafterwards.
ఇక మీదట వారికి ఏ విధమైన తలపోట్లు ఉండకూడదు.
Let them be free.
వారు విడుదల పొందాలి.
Rajalakshmi, the problem in your kidney is being healed by the power of God.
Rajalakshmi, మీ మూత్రపిండాల్లో ఉన్న సమస్య దైవశక్తి ద్వారా స్వస్థపరచబడుచూ ఉన్నది.
Every sickness brought by the evil powers is leaving right now.
దుష్ట శక్తుల ద్వారా వచ్చిన ప్రతి విధమైన రోగం ఇప్పుడే విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నది.
Let there be healing.
స్వస్థత కలుగునుగాక.
Total healing.
సంపూర్ణమైన స్వస్థత.
Thank you for thy miracle.
మీ అద్భుతం కొరకు వందనములు.
Financially, let them get back everything that they have lost.
ఆర్థికంగా వారు కోల్పోయిన సమస్తమును తిరిగి వారు పొందుకునేలా చేయండి.
Today, let the money, property come back to them in Jesus' name.
ఈ రోజునే ధనము, స్వాస్థ్య సంపద యేసునామములో వారి యొద్దకు తిరిగి రావాలి.
Solanki, God gives you grace to get back everything.
Solanki, మీరు కోల్పోయిన సమస్తాన్ని తిరిగి మరలా పొందే కృపను దేవుడు మీకు అనుగ్రహిస్తున్నారు.
You will be an honored man.
మీరు ఘనత వహించిన వ్యక్తిగా ఉంటారు.
You are a very prayerful person.
మీరు చాలా ప్రార్థనాపరులైన వ్యక్తి.
The Lord will fight for you and give you back everything in double measure.
ప్రభు మీ పక్షాన పోరాడి సమస్తమును రెండింతలుగా తిరిగి మరలా మీకు అనుగ్రహించును.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
Thank you, Rishi.
Rishi,
God is healing your eyes,
దేవుడు మీ కన్నులను స్వస్థపరచుచూ ఉన్నారు.
healing your head.
మీ యొక్క తలను స్వస్థపరచుచూ ఉన్నారు.
Every nerve, every tissue, every cell is being healed.
ప్రతి నరము, ప్రతి కణజాలము, ప్రతి కణము స్వస్థపరచబడుతూ ఉన్నాయి.
Be healed in Jesus' name.
యేసు నామములో స్వస్థపరచబడండి.
Rishi, be well
Rishi, మంచి ఆరోగ్యంతో ఉండండి.
and have perfect eyesight
లోపరహితమైన కనుదృష్టిని కలిగి ఉండండి.
and grace to excel in life.
జీవితంలో ప్రావీణ్యత కృపను కలిగి ఉండండి.
Thank you, Lord, for this blessing.
ఈ ఆశీర్వాదం కొరకు వందనములు ప్రభువా.
In Jesus' name, amen.
యేసు నామములో Amen.
My friend, please let us know the miracle that you have received by calling this number
నా యొక్క స్నేహితులారా, ఈ యొక్క నంబర్కి కాల్ చేసి మీరు పొందిన అద్భుత కార్యమును మాకు తెలియచేయండి.
or WhatsApp your miracle to this number and we will praise God with you.
లేక మీ యొక్క అద్భుత కార్యాన్ని ఈ నంబర్కు వాట్సాప్ ద్వారా తెలియచేయండి. మీతో కలిసి మేము ప్రభువును స్తుతించెదము.
On Saturday, the November second, we will be there as a family to pray for you at Bethesda Prayer Center.
శనివారం నవంబర్ రెండవ తేదీన మేమందరము కుటుంబ సమేతముగా మీ నిమిత్తమై ప్రార్థన చేయుటకై బెతెస్దా ప్రార్థనా కేంద్రమునకు విచ్చేయిచు ఉన్నాము.
ఈమె నా మనవరాలు ఆరాధన. చిన్న వయసు నుంచి కనపరవ కనపడదు. బెతెస్దా మీటింగ్ కొరకు రైల్వే స్టేషన్కి వచ్చాము. అక్కడ నుంచి చాలా ఇబ్బందిలో మీటింగ్ తీసుకెళ్ళాము. అక్కడ పాల్ దినకర్ బ్రదర్ చేపెట్టి ప్రార్థించారు. వెంటనే పాప కన్ను కనపడింది. ఇప్పుడు చాలా బాగుంది.
The old things are passing away.
పాతవి అన్నీ కూడా గతించిపోవచ్చు ఉన్నాయి.
God is making you a new person.
దేవుడు మిమ్మల్ని నూతనమైన వ్యక్తిగా చేయిచు ఉన్నారు.
Friends, you will never be shaken.
మీరు ఎప్పటికీ కదల్చబడరు.
Come and go with miracles.
రండి, అద్భుత కార్యములతో తిరిగి వెళ్ళండి.
Go with Jesus.
యేసుతో కూడా తిరిగి వెళ్ళండి.
స్తోత్రించెదను నేను స్తోత్ర.
తేదీ నవంబర్ రెండు శనివారం మధ్యాహ్నం రెండు గంటలకు. స్థలము బెతెస్దా ప్రార్థనా గోపురం, కారుణ్యానగర్, కోయంబత్తూర్. మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్లు తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఎనిమిది నాలుగు ఆరు ఐదు నాలుగు ఐదు. కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ మరియు బస్ స్టేషన్ నుండి కోయంబత్తూర్ కారుణ్య నగర్కు మరియు తిరిగి రావడానికి ప్రత్యేకమైన బస్సు సౌకర్యాలు మీ కొరకు అందుబాటులో ఉన్నాయి. బెతెస్దా ప్రత్యేక ఆశీర్వాద కూటానికి వ్యక్తిగతముగా రండి. ఆశీర్వాదాలు మరియు అద్భుతాలను పొందుకొని మరియు ఆనందముతో మీ ఇంటికి తిరిగి వెళ్ళండి.